హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవండి. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇండిపెండెంట్ హౌసెస్ అండి. రెండు హౌసెస్ ఉన్నాయన్నమాట. డైరెక్ట్ ఓనర్ నెంబర్ నేను స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. మీరు టోటల్ వీడియో చూసిన తర్వాత మీరు ఓనర్కి అయితే కాంటాక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది HMDA and RERA approved gated కమ్యూనిటీలో కట్టిన ఇండిపెండెంట్ హౌసెస్ అండి. రెండు హౌసెస్ అనమాట. అవి రెండు కొత్త ఇల్లులేనండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో వచ్చేసరికి మీకు అన్ని బ్లాక్ టాప్ రోడ్స్ ఉంటాయి, చుట్టూతా కాంపౌండ్ వాల్ ఉంటుంది, గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది, అలాగే వెల్ డెవలప్డ్ వెంచర్ అనమాట ఇది. ఈ ప్రాజెక్ట్ వెల్ డెవలప్డ్ ఉంటుందండి. మీరు చూడొచ్చు, ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా కట్టారు. అలాగే G+3 houses కనబడుతున్నాయి మనకి. ఇందులో మీకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్తో వాటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి భువనగిరి అండి. భువనగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రాజెక్ట్లో ఈ హౌసెస్ అనేవి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. కొత్త ఇల్లులు అనమాట, రెండు కూడా కొత్త ఇల్లులు. లొకేషన్ హైలైట్స్ వచ్చేసరికి క్రిస్టల్ టౌన్షిప్ భువనగిరి టౌన్లో ఉంటుందండి. ఈ క్రిస్టల్ టౌన్షిప్లోనే మనకి ఈ హౌసెస్ అనేవి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. భువనగిరి బస్ స్టాప్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి. అలాగే స్వర్ణగిరి టెంపుల్కి వచ్చేసరికి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. యాదగిరి గుట్టకు వచ్చేసరికి 13 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. బీబీ నగర్ దగ్గర ఎయిమ్స్కి వచ్చేసరికి 14 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్ వచ్చేసరికి మనకి భువనగిరి టౌన్ నుంచి జగదేవ్పూర్ వెళ్ళే రోడ్ అండి ఇది. ఈ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇక్కడ దిగితే మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇక డైరెక్ట్ మనం హౌసెస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. క్లియర్గా మీరు చూసారు కదా రోడ్ అనేది. ఇక హౌస్ యొక్క మనం ఫ్రంట్ ఎలివేషన్ అయితే అబ్జర్వ్ చేస్తున్నాం అనమాట. ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్కి వచ్చేసరికి 26 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఉప్పల్ రింగ్ రోడ్లోకి వచ్చేసరికి 37 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ హౌసెస్ అనేవి ఉంటాయి. మనం ఫ్రంట్ ఎలివేషన్ అయితే అబ్జర్వ్ చేస్తున్నాం, క్లియర్గా చూడొచ్చు. రెండు హౌసెస్ అండి, రెండు కొత్త ఇల్లులు అనమాట. కమ్యూనిటీ ఈ హౌసెస్ యొక్క ఫ్రంట్ రోడ్ అనేది నేను క్లియర్గా చూపిస్తున్నాను. 30 ఫీట్ రోడ్డు ఆల్రెడీ వెంచర్లో ఫుల్లీ డెవలప్మెంట్స్ అయిపోయినాయి. హౌసెస్ కట్టుకుని ఉంటున్నారనమాట. చాలా ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. 110 గజాల్లో కట్టిన హౌసెస్ అనేవి మనకి ఇప్పుడు సేల్కి వచ్చినాయి. ఓనర్ నెంబర్ డైరెక్ట్గా నేను స్క్రీన్ పైన అయితే ఇచ్చాను. మీరు టోటల్ వీడియో చూసిన తర్వాత ఓనర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇమేజెస్ కావాలి అనుకుంటే మన website లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట.
2 వాటర్ ట్యాంక్స్ ఇచ్చారు. ఎలక్ట్రిక్ కరెంట్ ఉంది, క్లియర్గా చూసుకోవచ్చు. మనకి బ్లాక్ టాప్ రోడ్స్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. అలాగే బోర్ వాటర్ అవైలబుల్ ఉంది హౌస్కి. క్లియర్ టైటిల్ అనమాట. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇక మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే పార్కింగ్ అయితే చూస్తున్నాం. ఆల్రెడీ మనకి గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి పార్కింగ్ అయితే మనం బయట పార్క్ చేసుకోవచ్చు ఈజీగా, మూవబుల్ లేదు కాబట్టి. మెయిన్ డోర్ వచ్చేసరికి ఇండియన్ టేక్ గుర్తు చేయడం జరిగింది. 100% వాస్తు ప్రకారంగా ఈ హౌసెస్ అనేవి కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. చుట్టూతా మనం మూవ్ అయ్యి రావచ్చు అనమాట. ఈ హౌసెస్ యొక్క ఎమ్యూనిటీస్ వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉందండి, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. సంప్ వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ ఆల్ 8000 లీటర్స్ కెపాసిటీ ఉన్న సంప్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఇక మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి స్పేసెస్ హాల్ అయితే ఉంటుంది, క్లియర్గా చూడొచ్చు మీరు. అలాగే ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి మార్బుల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కోసం మనకి విండో కూడా ప్రొవైడ్ చేశారనమాట. 2 BHK house అండి ఫ్రెండ్స్ ఇది. 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు మనకి సపరేట్ పూజా రూమ్ అయితే ఉంటుంది. ఎక్సలెంట్ ఎలివేషన్తో మీకు మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అయితే ఉంటుందండి. 110 గజాల్లో కట్టిన హౌసెస్ అన్నమాట ఇది. సైజెస్ వచ్చేసరికి మీకు 27 by 37 అండి. G+1 permission కూడా అవైలబుల్ ఉంది. ఇంకో బోనస్ అనమాట మీకు పైన ఫ్లోర్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పర్మిషన్ తీసుకొని ఉన్నారనమాట. ఇది common washroom friends. Common washroom కూడా మీకు వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇచ్చారు. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్గా అయితే ఇచ్చారు. అలాగే టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. పూజా రూమ్ చూసుకోవచ్చు, మనకి సపరేట్ డోర్ పెట్టుకోవచ్చు. టైల్స్ అయితే యూస్ చేశారు. 3D tiles అయితే యూస్ చేయడం జరిగింది. అలాగే దాని పక్కన వచ్చేసరికి మనకి ఎల్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారండి. కిచెన్కి వచ్చేసరికి సిమెంటిక్ ర్యాక్స్ అయితే ఇచ్చేశారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. సైజ్ చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా అయితే ఉంది. అలాగే స్టోరేజ్ కోసం మనకి సిమెంట్రిక్ ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూడండి, అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి వెస్ట్రన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్గా అయితే ఇచ్చారు. రెడీ టు మూవ్ అనమాట. మీరు కబోర్డ్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు, లేకపోతే ఇలాగే మరి మీరైతే మూవ్ ఆన్ అవ్వచ్చు అనమాట. ఇది ఇక్కడ మరి రైట్ సైడ్ చూసుకుంటే ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. దీని యొక్క సైజ్ కొంచెం చిన్నగా ఉంటుంది. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సిమెంటిక్ ర్యాక్స్ అయితే ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే సేమ్ మార్బుల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. ఈ హౌస్ యొక్క స్లాబ్ ఏరియా వచ్చేసరికి 1050 SFT అండి. బోర్ వాటర్ వచ్చేసరికి 500 ఫీట్ డెప్త్లో అయితే వాటర్ పడడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ అయితే అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి 58 లక్షలు కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది అనమాట. పిల్లర్స్తో కట్టిన హౌస్, రెడ్ బ్రిక్ అయితే యూస్ చేయడం జరిగింది. శాండ్ అయితే యూస్ చేయడం జరిగింది. మీరు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ చూసుకున్న తర్వాత అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ పైన అయితే ఇచ్చేయనండి. ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్లో ప్రాపర్టీస్ అనేవి ప్లేలిస్ట్ వైజ్ చేయడం జరిగింది. ఏరియా వైజ్ ప్లేలిస్ట్ ఉంది, బడ్జెట్ వైజ్ ప్లేలిస్ట్ ఉంది, డైరెక్ట్ ఓనర్ నెంబర్స్ అయితే ఉంటాయి. అవి కూడా ఒకసారి చెక్ చేయండి, తప్పకుండా నచ్చుతాయి. అలాగే కొన్ని ఇంపార్టెంట్ ప్రాపర్టీస్ అనేవి నేను షార్ట్ లిస్ట్ చేసి కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అవి తప్పకుండా మీకు నచ్చుతాయి, చూడండి. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రోడక్ట్ మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.